Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యిని ఉపయోగించిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ Vikarabad జిల్లాలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. రామ్ మందిర్ నుండి Vikarabad ఎన్టీఆర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. హిందూ దేవాలయాల్లో అన్యమతస్థులను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. హిందూ దేవాలయాలలో హిందువులు మాత్రమే ఉండే విధంగా ఒక ప్రత్యేక చట్టం తీసుకురావాలన్నారు. సనాతన ధర్మాన్ని కాపాడాలని దేవాదాయ శాఖ బోర్డు రద్దు చేసి సనాతన ధర్మ శాఖ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
తిరుపతి దేవస్థానంలో గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా పరమ పవిత్రంగా భావించి ప్రసాదంగా మనం స్వీకరిస్తున్నటువంటి లడ్డు, అలాగే శ్రీవారికి నివేదిస్తున్నటువంటి లడ్డు ప్రసాదంలో మనము అక్షరాల అక్షరాల ఆవు కొవ్వుని, పంది కొవ్వుని, అలాగే చేపల నూనెను కలిపి తిన్నాము. స్వామివారికి అదే నివేదన కూడా చేసినాము. కాబట్టి ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇంకేం కూడా ఉండదు. గతంలో దేవాలయాల పైన ఎన్నో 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 దాడులు జరిగినాయి. అన్నింటినీ కూడా సహిస్తూ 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 వచ్చినాము. కాబట్టి ఇది ఎట్లాంటి స్టేజ్ అంటే ఇంకా ఇంకా కుదరదు. Tirumala తిరుపతి దేవస్థానంలో గత ఐదు సంవత్సరాలుగా గత